Morning Vestige, good good morning. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. మా సిస్టర్కు వెంకటరమణ డిస్ట్రిబ్యూటర్ ఐడి చేసి ఆమెకు బ్లడ్ తక్కువ ఉండే, బ్లడ్ తక్కువ ఉంటే ఐరన్ పోలిక్ కాల్షియం ఇచ్చాను. ఇంట్లోకు ఫుడ్ ఆయిల్ వాడుకున్నది. ఆమె ఏమైందో ఆమె చే నోటికుంటేనే మనం ఇందాని వాడుకోవడం వల్ల ఏమైంది తగ్గింది అనేది దానికోసం అడుగుతున్నాను. వెంకటరమణ లక్ష్మి, నీకు ఏం వాడుకున్నావు?
క్యాల్ ఐరన్ ఐరన్ ట్యాబ్లెట్లు వాడాను.
ఇంట్లోకి ఏం వాడుకున్నావు?
ఆయిల్ వాడాను, కాల్షియం
ఎట్లా అప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉండే,
ఐరన్ ట్యాబ్లెట్లు వాడాను. అప్పుడు ఎయిట్ పాయింట్ సిక్స్ ఉండే, ఇప్పుడు లెవెన్ పాయింట్ సిక్స్ వరకు వచ్చింది.
గట్టిగా చెప్పండి,
లెవెన్ పాయింట్ సిక్స్ వరకు వచ్చింది ఇప్పుడు.
ఎన్ని రోజులు వాడినావు?
టూ మంత్స్ వాడి
టూ మంత్స్ వాడినావు. దానివల్ల నీకేమన్నా ప్రయోజనము అనిపించిందా?
బ్లడ్ పెరిగింది కదా,
పెరిగింది
గట్టిగా చెప్పాలి ఇద్దరు.
బ్లడ్ పెరిగింది
అంటే దీనివల్ల ఈ వాడడం వల్ల ప్రయోజనం అనిపించిందా?
అనిపించింది.
అంటే ఇది ఎన్ని సంవత్సరాలు చెప్పి నీకు బ్లడ్ తక్కువ ఉండేది?
చాలా టెన్ ఇయర్స్ పైన.
అది టెన్ ఇయర్స్ పైన ఉండే. దానికి అంటే ఎప్పుడు మరి దానికోసం ఏం వాడి వాడుతుండేది నువ్వు?
ఏం వాడట్లేదు.
వాడట్లేదు. ఎందుకంటే ఇంత మునుపు కూడా ఒకసారి ఆపరేషన్ అయినప్పుడు కూడా బ్లడ్ ఎక్కించారు కదా, ఎక్కించారు
ఫస్ట్ ఒక గర్భసంచి ఆపరేషన్ అయినప్పుడు ఎక్కించిండ్రు, మళ్ళీ మొన్న చేయి ఇరిగినప్పుడు కూడా ఎక్కించిండ్రు.
ఎక్కించారు. సరే, మన వెస్టీజ్లో ఇవి ఉన్నాయని నేను సజెషన్ చేసినాను, వాడుకోమని చెప్పిన.
ఇవ్వడం వల్ల
ఐడి తీసుకొని మా సిస్టరు ఐడి తీసుకొని వాడుకున్నది. వాడుకోవడం వల్ల బ్లడ్ పెరిగింది. దీన్ని నేను వేరే వాళ్ళకు కూడా సజెషన్ చేశాను, తన వల్ల కూడా తనకు పెరిగిందని దాంతో నేను చేస్తున్నాను. ఇంట్లో కూడా ఏం వాడుకున్నావు ఇంకా
ఏదో ఐరన్ అలోవెరా ఇంకా వేరే ఏదో ట్యాబ్లెట్
చెప్పు. ఇప్పుడు అల్లవీర, ఆమ్లా, తర్వాత ఇంట్లకు అది ఆయిల్, ఏం ఆయిల్ అది నువ్వు వాడింది?
ఆయిల్, అదే rice bran oil, rice bran oil
Rice bran, rice bran oil. అది వాడడం వల్ల ఏమనిపించింది నీకు వంట వండుతుంటే?
మంచిగానే అనిపించింది.
ఎంత వాడుతున్నారు? మామూలుగా అది వాడుతున్నట్టే వాడుతున్నారా, తక్కువ వాడు తక్కువ వాడుతున్నారా?
కొంచెం తక్కువ వాడుతున్నాను.
అదే దానివల్ల ఎట్లా అనిపిస్తున్నది మీకు అనేది రిజల్ట్?
మంచి మంచిగానే అనిపించింది.
ఇది ఎవరికైనా చెప్పొచ్చునా మనం వేరే వాళ్ళకు?
చెప్ చెప్పొచ్చు చెప్పొచ్చు
అంటే ఇది మంచిదని మనం నలుగురు సజెషన్ చేయొచ్చు కదా.
చేయొచ్చు.
అదే దానికోసమనే ఒకసారి నీకు వచ్చిన ప్రయోజన దాని మీద మనం చెప్పుదామని చేస్తాం. ఈ అంటే మా వేరే వాళ్ళకు కూడా సజెషన్ చేసిన మా చెల్లెకు బ్లడ్ తక్కువ ఉంది కాబట్టి నేను ఇచ్చిన, దానివల్ల ఫలితం అయితే వచ్చింది. అందుకోసమనే దీన్ని చేస్తున్నాను. నలుగురు తెలవాలనే విషయంలో చెప్ చెప్తాను. ఆమె ఆమె మాటల్లో ఇందామనే ఈ యొక్క వీడియో చేసి చేస్తున్నాం. అది అది ఎందుకంటే ఇది అందరికీ చేయవచ్చు కాబట్టి అందరికీ ఉపయోగం ఉంటుంది కాబట్టి ఎంతో మహిళలకు బ్లడ్ తక్కువ ఉంటుంది, దాన్ని మనం ఇవ్వడం వల్ల అందరికీ ప్రయోజనం అవుతుంది అనేది విషయం చేస్తాను. ఇది.
Thank you Vestige.
Right.